హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా స్పెషల్ వచ్చేసి నాటుకోడి కర్రీ, జొన్న రొట్టెలు, వైట్ రైస్. మేము వచ్చి తింటున్నాం చూడండి. మజా. ఇంకా మా పాట వచ్చేసి ఇది. ఎందుకంటే రాఖీ పండగ రోజు మా ఆడపడుచు వాళ్ళు రాకముందే మేమైతే వంట ప్రిపేర్ చేసేసినాం. ఎందుకంటే ట్వెల్వ్ అయితే అయిపోయింది ఆ రోజు. వాళ్ళు రావడం అయితే లేట్ అయిపోయింది. వాళ్ళ కోసం ఎదురు చూస్తుండగా ఇక వాళ్ళు వచ్చిళ్ళు, అంతలోనే లేట్ అయిందని ఫస్ట్ అయితే అన్నం తినడం స్టార్ట్ చేసినాం. రాఖీ కట్టకముందే అన్నం అయితే తింటున్నాం అందరం కలిసి సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా. ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసినప్పుడు ఎట్లుంటుంది, అందరూ సంతోషంగా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అన్నం అయితే తిన్నాం. ఆ తర్వాత వచ్చేసి రాఖీ కట్టించుకోవడానికి ఇంట్లో అయితే కూర్చున్నాం నేను మా ఆయన. ఇక తర్వాత మా ఆడబిడ్డలు అయితే స్టార్ట్ చేసిళ్ళు రాఖీ కట్టడం. ఫస్ట్ వచ్చేసి పెద్ద ఆడ తను వచ్చేసి పెద్ద ఆడపడుచు, గ్రీన్ శారీ పట్టు పెద్ద ఆడపడుచు. నా మాకు వచ్చేసి ఇద్దరు ఆడపడుచులు. పెద్ద ఆడపడుచు అయితే ఫస్ట్ కడుతుంది.
చాలామంది వచ్చేసి అన్న తమ్ముడు లేని వాళ్ళు ఆడవాళ్ళు బాధపడతారు. మళ్ళీ ఇటు వచ్చేసి అన్నయ్య వాళ్ళేమో మాకు చెల్లె అయినా అక్క అయినా ఉంటే బాగుండని చాలా మంది అయితే రక్షాబంధన్ రోజు అయితే చాలా మంది బాధపడతారు. కానీ ఉన్న వాళ్ళు పైసల కోసం ఆలోచించకుండా రాఖీ కట్టించుకోండి, రాఖీ కట్టడానికి వెళ్ళండి.
పెద్ద ఆడపడుచు అయితే ఈ విధంగా రాఖీ కట్టడం అయితే అయిపోయింది. తర్వాత తన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాం నేను మా ఆయన. తర్వాత వచ్చి మా చిన్న ఆడబిడ్డ, మీ అందరికీ కూడా తెలుసు, మా చిన్న ఆడబిడ్డ నేను కలిసి చాలా వీడియోలు అయితే తీసినాం. చాలా వీడియోలల్లో మీరు చూడొచ్చు, తనకు కూడా ఛానల్ ఉంది. ఈసారి అయితే రాఖీ పండుగ చాలా బాగా అయితే జరిగింది. ఎందుకంటే ముందు రోజు రాఖీ ముందు రోజే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా తమ్ముడు వాళ్ళకైతే మంచిగా కట్టేసి పొద్దున్నే ఏడు గంటలకు లేచి తమ్ముడు వాళ్ళకి కట్టి ఇక మా అత్తగారింటికి అయితే వచ్చేసిన. ఎందుకంటే మా ఆడబిడ్డలు కూడా కట్టాలి కదా అనేసి మా అత్తగారింటికి అయితే వచ్చేసినాం. ఇక వచ్చి వాళ్ళు రాకముందే వంటలు ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇక మా చిన్న బి ఆడబిడ్డ అయితే మూడు రాఖీలు అయితే పట్టుకొని వచ్చింది. ఎందుకక్క మూడు రాఖీలు కడుతున్నావా అంటే, లేదు నేను రోజు కడుతున్నాను, ఎందుకు సంవత్సరానికి ఒకసారి వచ్చే రాఖీ పండగకి మా అన్నయ్య చేతి నిండా రాఖీలు అయితే కనబడాలి అనేసి మూడు రాఖీలు అయితే కట్టింది. దాంతోపాటు మా మరదలు కూడా ఒక రాఖీ అయితే పంపింది. ఎందుకంటే తనకు కూడా అన్నదమ్ములు లేరు కాబట్టి తను కూడా ఒక రాఖీ పంపింది. అది కూడా మా ఆడబిడ్డ కూడా కట్టింది.
మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు, మా ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు అంతా దగ్గర దగ్గరనే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి నేను ఫస్ట్ వెళ్ళి కట్టేసి వచ్చిన తర్వాత మా ఇంటికి మా ఆడబిడ్డ వాళ్ళు అయితే వచ్చి కట్టిల్లు. అదే దూరం ఉందనుకోండి ఈ కట్టడం వీలు కాదు. కాకపోతే మాకు దగ్గర ఉండడం వలన అందరూ ఒక నేను కూడా పోయి కట్టేసి వచ్చిన, మా ఆయనకు కూడా మా ఆడబిడ్డలు కూడా కట్టిల్లు.
రాఖీ కట్టిన తర్వాత స్వీట్లు తినిపిస్తుంటే మా పిల్లలు అంటున్నారు కదా, ఫస్ట్ కట్నం ఎంత పెడుతున్నావు అనేసి అడుగుతున్నారు. కానీ కట్నం గురించి ఆలోచించొద్దురా, సంవత్సరానికి ఒకసారి వచ్చేది, మనం పండగ అయితే జరుపుకోవాలి సంతోషంగా అనేసి ఇక మా ఆడపడుచు అయితే పిల్లలతో అంటుంది. తర్వాత ఇక మేము ఇద్దరం కలిసి మళ్ళీ చిన్న ఆడబిడ్డ దగ్గర ఆశీస్సులు తీసుకున్నాం, మా ఆయన నేను. ఈ తర్వాత ఇక అక్కడే కదా పిల్లలతోని కూడా రాఖీలు కట్టిస్తే అయిపోతుంది అనేసి ఇక మా పిల్లలతోని కూడా మా పాపకు మా మా పాప ఏమో మా బాబు కట్టింది, మా ఆడబిడ్డ పాప ఏమో వాళ్ళ బాబుకు అయితే కట్టింది. ఇక వాళ్ళు కడుతుంటే ఒక్క నవ్వుడు కాదు, ఇక నేను పైసలు పెట్టాను పో అని ఒకరినొకరు ఎక్కిరించడం అయితే చేస్తున్నాడు.
మా బాబు అంటున్నాడు కదా, అక్క కడితే కడుతుంది కానీ నేనైతే పైసా పైసలు అస్సలే ఇయ్యను, లేకపోతే పైసలు పెట్టాలంటే నేను అక్కకి కడతాను, అక్క ఎన్ని పైసలు పడుతు పెడుతుందో నేను కూడా చూస్తాను, పైసలు మాత్రం అస్సలు ఇయ్యనంట.
देखो दो देखो।
ए चिन्नूर मिन्नूर दोई एखादा मेला लड्डू रे मग सारा मंदिर नहीं
हटो खो राउंड रे, हटो खो सारे। खो खो दसे खो दसे खो।
పిల్లలు మేము అందరం కలిసి రాఖీ పండగ అయితే మా అత్తగారింట్లో అయితే ఈ విధంగా అయితే జరుపుకున్నాం. అమ్మగారింట్లో మళ్ళీ అత్తగారింట్లో రాఖీ పండుగ అయితే చాలా సంతోషంగా అయితే జరుపుకున్నాము. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ ఏమన్నా కా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.